తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి టీడీపీ జనసేన బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వస్తే రాష్ట్రంలోని వాలంటీర్ వ్యవస్థను కొనసాగిస్తామని రాజమండ్రి సిటీ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి ఆదిరెడ్డి శ్రీనివాస్ స్పష్టం చేశారు. బుధవారం రాజమండ్రిలో ఆయన మాట్లాడుతూ mp barath వాలంటీర్లతో రహస్య సమావేశం ఏర్పాటు చేసి వారిని వైసీపీ ఏజెంట్లుగా పనిచేయమన్నారని ఆరోపించారు. మరో యాభై రోజుల్లో వైసీపీ ప్రభుత్వం కుప్పకూలడం ఖాయమని adhireddy vasu ధీమా వ్యక్తం చేశారు.
రాజమండ్రిలో నగరంలో ఉన్న వాలంటీర్లతోటి రహస్య సమావేశాలు ఏర్పరుస్తా ఉన్నాడు. వాళ్ళకి లేనిపోని హామీలు ఇవ్వడం, నువ్వు వాలంటీర్ జాబ్కి రిజిగ్నేషన్ ఇచ్చే నా తరపున ఏజెంట్ల కింద రా అంటే, ఆయన తరపున అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏజెంట్ల కింద రా అని వాళ్ళందరికీ కూడా అరచేతిలో స్వర్గం చూపిస్తా ఉన్నాడు భరత్రామ్. మాట్లాడితే నా అక్క చెల్లెమ్మలు, నా అన్న తమ్ముళ్ళు వాలంటీర్లు అంటారు. మరి వాళ్ళని రెసిగ్నేషన్ చేయమంటున్నాడు అని అంటే ఆలోచించుకోవాలి వాలంటీర్లు కూడా. ఇంకొక యాభై రోజుల్లో వైసీపీ ప్రభుత్వం అన్నది కుప్పకూలడం ఖాయం. ఇలాంటి పరిస్థితుల్లో వాలంటీర్ని రెసిగ్నేషన్ ఇవ్వండి, నాకు బూత్ ఏజెంట్ల కింద పని చేయండి అని చెప్తా ఉన్నాడంటే అతను ఎంత స్వార్థపరుడో వాలంటీర్లు కూడా ఆలోచించుకోవాలి. మేము ముందు నుంచి చెప్తా ఉన్నాం, వాలంటీర్ వ్యవస్థని కొనసాగిస్తాం. మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు చాలా స్పష్టంగా చెప్పారు, వాలంటీర్ వ్యవస్థని కొనసాగిస్తాం, మెరుగైన జీతం ఇస్తాం, వేల మాదిరిగా ఐదు వేలు రూపాయలు జీతాలు ఇచ్చి గాడిద చాకిరీ చేయిస్తా ఉన్నారు. అలా కాదు, ఉద్యోగ భద్రత కూడా కల్పించే బాధ్యత మాది అని కూడా చెప్పాం.